ప్రెసిడెంట్ గారి
జిల్లా ప్రెసిడెంట్, సెక్రటరీ ఎవరుంటే వాళ్ళు.
విజయనగరం నుంచి.
ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ మినిస్టీరియల్ ఎంప్లాయీస్ అసోసియేషన్ రాష్ట్ర జనరల్ బాడీ సమావేశానికి విచ్చేసినటువంటి మరి పంచాయతీరాజ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ కుటుంబ సభ్యులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. అలానే ఈ సమావేశానికి విచ్చేసినటువంటి పాత్రిక పాత్రికేయ మిత్రులకు మరి సోదర సోదరీమణులందరికీ కూడా మా హృదయపూర్వక నమస్కారాలు. మరి ఈరోజు రాష్ట్రంలో నూతన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉద్యోగులు అనేక రకాలైనటువంటి ఆశలతోటి ఉన్నారు. మరి గత గతంలో మరి మరి సర్వీస్ సర్వీస్ మ్యాటర్స్ పరంగా కానీ, మరి ఆర్థిక పరమైన అంశాల పరంగా కానీ, ఆర్థికేతర అంశాల పరంగా కానీ కొంత ఉద్యోగస్తులు ఒత్తిడి పోయిన మాట మాత్రం వాస్తవం. మరి నూతన ప్రభుత్వం మీద మరి రాష్ట్ర ప్రజలతో పాటుగా మరి పంచాయతీరాజ్ ఉద్యోగస్తులు, ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగస్తులు, అందులోనూ పంచాయతీరాజ్ ఉద్యోగస్తులందరూ కూడా ఎంతో మరి ఆశాభావంతో ఉన్నాము. మరి కానీ మరి ఇప్పటికీ మరి ప్రభుత్వం ఏర్పడి ఎనిమిది నెలలు అయినప్పటికీ కూడా మరి ఈనాటికి కూడా ప్రభుత్వం ఉద్యోగుల సమస్యల పట్ల మరి మరి ఒక రకమైనటువంటి మరి ఏదైనటువంటి పాజిటివ్ ధోరణిలో లేదనేది కొంత మా అభిప్రాయంగా ఉంది. మరి ప్రభుత్వం ఉద్యోగ సమస్యల పట్ల దృష్టి సారించ సారించకపోవటం కొంచెం బాధాకరంగా ఉంది. అదేవిధంగా మరి గతంలో మాకు సంబంధించి ఉద్యోగుల పరంగా మరి దాచుకున్నటువంటి మరి మాకున్నటువంటి సేవింగ్స్ అమౌంట్స్ నుంచి రావాల్సినటువంటి బకాయిలు కానీ, మరి అలా అలానే ఎంతో కాలంగా మరి ట్వెల్త్ పిఆర్సీ కమిషన్ కాన్స్టిట్యూట్ చేయడం జరిగింది కానీ దానికి ఒక చైర్మన్ నియమించడం జరగలేదు. గతంలో మన్మోహన్ సింగ్ గారు చైర్మన్ గా నియమించినప్పటికీ కూడా వారు ఛార్జ్ తీసుకోకపోవటం, మరి ఈరోజు ఇప్పటికీ కూడా మరి ట్వెల్త్ పిఆర్సీ అనేది సాకారం కాకపోవటం అనేది కూడా ఉద్యోగస్తుల్లో కొంత ఆందోళన, కొంత భావోద్వేగాన్ని కలుగజేస్తా ఉంది. మరి ఈ పరిస్థితుల్లో ప్రభుత్వం తక్షణమే స్పందించి మరి ప్రభుత్వ ఉద్యోగులకు ప్రభుత్వం పరంగా రావాల్సినటువంటి బకాయిలు విడుదల చేయడం కానీ, మరి డిఏ ఆల్మోస్ట్ నాలుగు డిఏలు రేపు రాబోయే నాలుగు డిఏలు బకాయిలు పడ్డారు. అలాంటి ట్వెల్త్ పిఆర్సీ కాన్స్టిట్యూట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అలానే డిపార్ట్మెంట్ వైజ్ గా డిపార్ట్మెంట్ సమస్యలను పరిష్కరించాల్సిన అవసరం కూడా ఇవాళ ప్రభుత్వం మీద ఉంది.
మేమందరం కూడా ప్రభుత్వం వీటన్నిటి మీద కూడా ఇప్పుడే కుదురుకుంటా ఉన్నారు. మరి తప్పకుండా ప్రభుత్వం ఈ సమస్యలపైన దృష్టి సారిస్తారని చెప్పి అందరూ ఆశాభావంతోనే ఉన్నాం. ఇవాళ కూడా ప్రభుత్వానికి మేము ఒకే ఈ వేదిక ద్వారా విజ్ఞప్తి చేస్తుంది ఏమిటంటే, ప్రభుత్వం పట్ల మాకున్నటువంటి చిత్తశుద్ధిని మీరు పరిగణలో తీసుకొని మరి ప్రభుత్వ ఉద్యోగులకు ఏదైతే రావాల్సిన బకాయిలు కానీ, రాయితీలు కానీ, ప్రభుత్వ ఉద్యోగులకు మరి ఉన్నటువంటి సర్వీస్ ఇష్యూస్ లో ఉన్నటువంటి కన్సర్న్స్ కానీ అన్నింటినీ కూడా పరిష్కరించాల్సిందిగా ప్రభుత్వాన్ని మేము ఈ వేదిక ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా మరి మాకు ఈ పంచాయతీరాజ్ విభాగానికి గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు మరి పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో కూడా మరి డిపార్ట్మెంట్ మరి ఎంతో ప్రగతి పథంలో ముందుకు వెళ్తా ఉంది. మరి ఈ డిపార్ట్మెంట్ లో ఉద్యోగస్తుల ప్రయోజనాలు ఆశించి కొన్ని సంస్కరణలు తీసుకురావడానికి కూడా ప్రభుత్వం ప్రయత్నం చేస్తా ఉంది. ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి మరి పరిపాలనా సంస్కరణలకు మేము అందరం కూడా సంపూర్ణమైనటువంటి మద్దతు ప్రకటిస్తున్నాము. ఈ పరిపాలనా సంస్కరణలో మరి అందరూ ఉద్యోగస్తులు అందరి అభిప్రాయాలు తీసుకొని అందరికీ ప్రయోజనం కలిగించే విధంగా ప్రభుత్వం ముందుకు పోవాలని మేము కోరుకుంటా ఉన్నాము. ఇక్కడ కొంతమందికి సహజంగా ఏదైనా వ్యవస్థలో ఒక మార్పు శ్రీకారం చుట్టినప్పుడు కొంతమందికి న్యాయం జరగటం, కొంతమందికి ఎక్కడ కొంత కొంత అన్యాయం జరిగే అవకాశం ఉంటుంది. కానీ మరి ఈ ప్రభుత్వం ఉప ముఖ్యమంత్రి గారు జ్యుడిషియస్ గా ఉన్నారు కాబట్టి మరి అందరి అభిప్రాయాలను సేకరించి అందరి అభిప్రాయాలను తీసుకొని అన్ని అన్ని గ్రూప్స్ పై సంబంధించినటువంటి ఉద్యోగస్తులకు కూడా అందరికీ అన్ని క్యాడర్ సంబంధించిన ఉద్యోగులకు కూడా న్యాయం చేయాలని కూడా ఈ సభాముఖంగా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. ఈ రోజు మా సమస్యలు అలానే మా రాష్ట్ర మా అసోసియేషన్ సంబంధించినటువంటి సంస్థాగత వ్యవహారాల గురించి చర్చించుకొని మరి ఈ తీర్మానాల ద్వారా మరి తదుపరి కార్యాచరణ కూడా మేము ప్రభుత్వం దృష్టి తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. Thank you thank you.